ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ జీవితంలో 48 గంటల్లో మార్పు అనేది రాబోతుంది తల్లి. ఎప్పుడూ కూడా నన్ను అడుగుతూ ఉంటావు కదా, నా జీవితంలో ఎప్పుడు వస్తుంది బాబా మార్పు, నేను జీవితాంతము కూడా ఇలాగే ఉండిపోవాలా, అసలు చిన్న చిన్న మార్పులు కూడా నా జీవితంలో రావటం లేదు, ఎప్పుడూ కూడా రొటీన్ లైఫ్ అయిపోతుంది తండ్రి అని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. ఇప్పుడు నీ ముందు ఒక రెండు సంఖ్యలను పెడుతున్నాను. ఈ రెండు సంఖ్యలలో ఏదైనా సరే ఒకటి అనుకో. నీ జీవితంలో మార్పు 48 గంటల్లో రాబోయే మార్పు అనేది ఎలా ఉంటుంది అనేది నువ్వే నిర్ణయించుకో అని చెప్పి బాబా మనకి ఒక ట్విస్ట్ పెడుతున్నారండి. ఏం చెప్పబోతున్నారు, ఇంకా 48 గంటల్లో మన జీవితంలో రాబోయే మార్పు ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా సాధారణంగా అండి, బాబా ఎప్పుడూ కూడా మనకి మంచి మంచి విషయాలను తెలియజేస్తూ ఉంటారు. అంటే మనకి సమయము సందర్భాన్ని బట్టి కూడా మన జీవితంలో ఎన్నో రకాల మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ బాబాని మనం ఎప్పుడూ కూడా ఆయన పాదాల మీద పడి శరణు వేడుకోవడం తప్ప మార్పులు వచ్చేంత వరకు కూడా మనం నమ్మకంతో అంటే శ్రద్ధ సబూరితో మనం వెయిట్ చేస్తూనే ఉన్నామండి. అలాగే ఈరోజు ఒక చిన్న చిన్న మార్పులండి మన జీవితంలో. ఇప్పుడు 1 అనే సంఖ్యను అనుకునే వాళ్ళకి ఎలాంటి మార్పు రాబోతుంది, 2 అనే సంఖ్యని అనుకునే వాళ్ళకి ఎలాంటి మార్పు రాబోతుంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. ఇంకా మీరు అనుకున్నారా అండి, ఇప్పుడు మీకు ఏ నెంబర్ ఏదైతే కావాలి అనేది మీరే చూస్ చేసుకోండి. అంటే ఒకటో నెంబరా లేకపోతే రెండో నెంబరా? ఇంకా అనుకున్నారా అండి? ఇంకా మనం తెలుసుకుందామండి బాబా ఏం చెప్పబోతున్నారు. ఇప్పుడు ఎవరైతే కనుక ఒకటవ నెంబర్ని అనుకున్నారో వాళ్ళ జీవితంలో రాబోయే ఒక మార్పు ఏంటి అని అంటే, ఎంతవరకు కూడా అండి మీరు ఎవరైతే కనుక మీ మాట వినకుండా మిమ్మల్ని లెక్క చేయకుండా మీరంటే కనుక ఒక చిన్న చూపు చూస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళే ఈరోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారండి. అలా వెతుక్కుంటూ రావడం మాత్రమే కాకుండా మీరు చెప్పిందే కరెక్ట్ అండి, మిమ్మల్ని మీరు చెప్పినప్పుడు మేము వినుంటే కనుక బాగుండేది, ఇంకా కూడా మా జీవితంలో కనుక రావాల్సిన మార్పులకి కానీ లేదంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి కానీ కొన్ని సలహాలు అడగటం కోసం మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుందండి. ఇంకా నిజంగా అండి ఇది అందరికీ కూడా అండి, ఒకటో నెంబర్ ఎవరైతే కనుక అనుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇది వర్తిస్తుంది. ఒకప్పుడు అండి మనము మన ఇంట్లో వాళ్ళనే అండి, బయట వాళ్ళు కూడా మనకు పెద్దగా శత్రువులు అవసరం లేదు. మన ఇంట్లో వాళ్ళే మనం ఒక్కొక్కసారి చెప్పిన మాటని లెక్క చేయకుండా ఉంటూ ఉంటారు. అంటే మనం ఏదైనా కరెక్ట్గానే చెబుతూ ఉంటాం, అబ్బా వాళ్ళకేం తెలుసులే. ఇప్పుడు ఆడవాళ్ళు అనుకోండి, లేడీస్ అయితే కనుక జెంట్స్ చెప్పిన మాటే కరెక్ట్గా ఉంటుంది, అబ్బా తనకేం తెలుసులే అన్నట్టుగా అనుకుంటూ ఉంటారండి, వినిపించుకోరు. కొన్ని రోజుల తర్వాత అనిపిస్తుంది, అయ్యో తన నా వైఫ్ చెప్పిందే కరెక్టు, తను చెప్పింది నేను ఫాలో చేస్తుంటే బాగుండేదని. అలాగే పిల్లల విషయంలో కూడా అండి, పిల్లలు కూడా మనకి ఒక్కొక్కసారి చెప్తూ ఉంటాం, నాన్న ఈ పని చేయొద్దు, ఇప్పుడు ఈ టైం అనేది సరిగ్గా లేదు నాన్న, ఇది డబ్బులు ఇంత ఖర్చు పెట్టడం కష్టం అని చెబుతూ ఉంటాం. వాళ్ళు కూడా వినిపించుకోరు, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతున్నారు కాబట్టి వాళ్ళకి కొన్ని ఆలోచనలు అనేవి ఉంటాయి, ఆశలు అనేవి ఉంటూ ఉంటాయి. మనం చెప్పేది వాళ్ళకి తప్పుగానే అనిపిస్తుందండి. సరే మనం సరేలే పిల్లలు ఆశపడుతున్నారు కదా అని వదిలేస్తాం, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే కనుక వాళ్ళకి అలాంటి ఒక సిచ్యువేషన్, అమ్మ చెప్పింది కరెక్టు అని చెప్పి ఆలోచించగలిగే ఒక సిచ్యువేషన్ వస్తుందో అప్పుడు వాళ్ళే మన దగ్గరికి వచ్చి చెబుతారు, అమ్మా ఆ రోజు నువ్వు ఇలా చెప్పావు, నేను వినుండాల్సింది అని చెప్పి. అలాగే మన ఇంట్లో వాళ్ళైనా సరే కానివ్వండి, లేదంటే బయట వాళ్ళు కూడా అండి, బయట వాళ్ళు కూడా మన ఫ్రెండ్స్ అని కొంచెం అందరూ కూడా advise చేయరండి, చేసేవాళ్ళు ఉంటారు. అది కూడా ఎవరై ఉంటారు అని అంటే మన ఇష్టమైన వాళ్ళు మాత్రమే. ఎదుటి వాళ్ళు పాడైపోతూ ఉంటే, తప్పుడు దారిలో పడుతూ ఉంటే మనం చెబుతాం, సరే వాళ్ళకి మన మీద కోపం వచ్చినా పర్వాలేదులే అని చెప్పి advise చేసేవాళ్ళు. అలాగా ఒక ఫ్రెండ్స్ దొరకడం అనేది చాలా అద్భుతం అండి. అలా కనుక ఎవరైనా ఫ్రెండ్స్ మనకి ఒక advise చేస్తే ఆ మాటల్ని మనం వినడం అనేది మంచిది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇప్పుడు ఎవరైతే కనుక లెక్క చేయకుండా ఇన్ని రోజులు కూడా అరే ఎవ్వరు కూడా ఒక్క మాట కూడా నా మాట వినటం లేదే అని చెప్పి మనం బాధపడుతూ ఉన్న రోజులు ఎన్నో ఉంటాయండి. అలాగా మనం అనుకుంటూ ఉన్న సమయంలో ఇప్పుడు వాళ్ళు వస్తారా అసలు, ఇలా కూడా వాళ్ళు అర్థం చేసుకొని మళ్ళీ మన దగ్గరికి వచ్చి నువ్వు చెప్పిందే కరెక్టు, నేను ఆ రోజు ఆలోచించి ఉండాల్సిందని ఒక్క మాట అంటే చాలండి, మనకు కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అలా గనక వచ్చి మళ్ళీ కూడా వాళ్ళ లైఫ్లో ఏదైనా సరే ఒక advise అడిగినా, ఏదైనా సలహాలు చెప్పమని అడిగినా కూడా పెద్దగా మనం ఇన్వాల్వ్ అవ్వకుండా, ఎందుకంటే ఫస్ట్ ఒకసారి మనం దెబ్బతిన్నాం కాబట్టి మనం చెప్పిన విషయాలు వాళ్ళు అర్థం చేసుకోకుండా వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారులే అని చెప్పి మనం కూడా అర్థం చేసుకోగలుగుతాం. అందువల్ల సరేనాయనా మీకు ఏదైతే కనుక కరెక్ట్ అనిపిస్తుందో అది చేయండి అని చెప్పేసి మనం తప్పించుకోవాలే కానీ ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోయి మనం చెప్పడం అనేది ఎప్పుడైతే ఒకసారి అర్థం చేసుకున్నారో ఆ మర్యాద మనకు దొరికిందా అని చెప్పి మనం విడిగా ఉండాలే కానీ ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇంకా రెండవ నెంబరు అంటే 2 అనే ఈ నెంబర్ని ఎవరైతే కనుక తాకారో వాళ్ళకి బాబా ఏం చెప్తున్నారు అని అంటే అండి, డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని నమ్మి అంటే మీరు ఇస్తారు, మిమ్మల్ని అడిగితే డబ్బు అనేది దక్కుతుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే సహాయం చేస్తారు అన్న ఒక నమ్మకంతో మన దగ్గరికి వచ్చి money అడగడం అనేది జరుగుతుందండి. అలా అడిగారు కదా అని చెప్పేసి మనం ఇచ్చాము అని అంటే ఆ డబ్బు అనేది మళ్ళీ కూడా తిరిగి రాదు. అందువల్ల ఆలోచించి ఎవరికన్నా ఒకసారి సహాయం చేసేటప్పుడు నువ్వు ఆలోచించి చెయ్యి అని చెబుతున్నారండి. ఇంతవరకు కూడా అండి మన ఫ్రెండ్స్ కదా, అయిన వాళ్ళని, బంధువులని, బయట వాళ్ళని డబ్బులు ఎంతో కొంత మన దగ్గర ఉన్నంత వరకు మనం సహాయం చేసి ఉంటామండి. కానీ అది అడిగినప్పుడు అడగాలంటే చాలామందికి మొహమాటం ఎక్కువగా ఉంటుంది, అయ్యో గొడవలు వస్తాయేమో అని చెప్పేసి అడగకుండా ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగా అదే పరిస్థితి ఇప్పుడు కూడా రావడానికి అవకాశం ఉంది ఈ 48 గంటల్లో. అలాంటి ఒక అవకాశం వస్తే నువ్వు ఆలోచించి అడుగు వెయ్యి. అలా డబ్బు ఇచ్చావు అని అంటే అది ఒక సహాయమే అనుకోగాని మళ్ళీ ఆ డబ్బు తిరిగి రావాలని ఆలోచన మటుకు పెట్టుకోకు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఈ రెండు నెంబర్లు కూడా ఇప్పుడు చెప్పిన విషయాలు ఎవరైతే 1, 2 అనే నెంబర్స్ తాకారో వాళ్ళ జీవితంలో ఈ నెంబర్స్ అనేవి, ఈ విషయాలు అనేవి మీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతున్నాయా? జరిగితే కనుక నాకు కమెంట్స్లో అవును అని చెప్పి నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా అండి, బాబా చెప్పే ప్రతి విషయంలో కూడా మనం ఎప్పుడూ కూడా అండి జీవితంలో మార్పు రావాలి, మన జీవితంలో ఏం జరగబోతుంది అనేది మనకు తెలియదు. రాబోయే 48 గంటల్లో ఖచ్చితంగా ఇలాంటి ఒక విషయం అనేది మనం ఎదురు చూద్దామండి. మన జీవితంలో కూడా జరిగింది అని అంటే కనుక ముందు చూపు కోసం మనకి ఎందుకు తెలియజేస్తున్నారంటే ఒక ముందు చూపు కోసం మన జీవితంలో మార్చుకోవాలండి ఇలాంటి విషయాలు. మళ్ళీ మళ్ళీ కూడా అవమానపడటం, మళ్ళీ వాళ్ళతో ఎవరికైనా సరే చెప్పి సలహాలు ఇస్తే కనుక మళ్ళీ అవమానపడడం అనేది అనవసరం. మనం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది అని చెప్పేసి అంటున్నారు. అది కూడా అక్షరాల నిజమండి. డబ్బుల విషయంలో కూడా ఇంకా రెండో నెంబర్ని తాకిన వాళ్ళు డబ్బుల విషయంలో కూడా మనం ఇస్తే కనుక మనం మోసపోతాము, జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ నీకు సహాయం చెయ్యాలని అనిపిస్తే కనుక సహాయం చేసేసి పర్వాలేనైనా నువ్వు ఉంచుకో, నీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వు అని చెప్పేసి మనం మర్చిపోవాలండి. వాళ్ళు ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు అని అన్నట్టుగా. అంతేగాని అప్పుగా 1 లక్ష రూపాయలు, 2 లక్షలు ఎంత అమౌంట్ అడిగినా కూడా నీకు ఇష్టమైతే ఇవ్వు, లేదంటే ఇవ్వద్దు అని చెప్తున్నారు. ఇది కూడా అక్షరాలు నిజమండి. ఒకసారి ఆలోచించి చేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అండి చాలామందికి కూడా అండి ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు తెలియకపోవడం వల్ల ముందు జాగ్రత్త కోసం ఒక 48 గంటలంటే 2 రోజులు టైం ఉంది కాబట్టి వాళ్ళకు కూడా తెలుసుకునే అవకాశాన్ని మనందరము కల్పిద్దాం. మళ్ళీ కలుద్దామండి. ఓం సాయిరామ్.